మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గూటికి చేరుతున్నారు. ఓవైపు ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్కి రావడం జరిగిందో వాళ్ళు కూడా మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళబోతున్నారు అన్నటువంటి కొన్ని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. గ్రౌండ్ వర్క్ ఏమన్నా రీఆపరేషన్ ఆకర్ష్ బీఆర్ఎస్ పార్టీ చేస్తోందా? కాంగ్రెస్ పార్టీలో ఉండలేకపోతున్నారా? ఏం జరుగుతోంది?
గుడ్ ఈవినింగ్ అండి inews ప్రేక్షకులకి, అలాగే నా తోటి పార్టిసిపెంట్స్ కి, మీకు కూడాను.
ఎస్
ఒక్కడే వెళ్ళాడు కృష్ణమోహన్, గద్వాల్ ఎమ్మెల్యే. అది కూడా ఎందుకు వెళ్ళాడు, ఆయన వచ్చేటప్పుడు కూడా నేను చెప్పాను, వాళ్ళ మేనత్త ఏ విధంగా రానిచ్చింది, ఈయన ఎక్కువ రోజులు ఉండడు అని నేను ఎప్పుడో చాలా మందితో అన్నాను కూడా. ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు పొత్తు ఒకటే. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ ని గెలిపించినటువంటి అత్త, అల్లుణ్ణి గెలిపించినటువంటి డికే అరుణ, ఈ రోజు కాంగ్రెస్ లో పూర్తి వైరం ఉన్నటువంటి కాంగ్రెస్ లో ఆమె వాళ్ళ అల్లుణ్ణి ఉండనిస్తుందా అనేది ఒక ప్రశ్న ఆ రోజే వచ్చింది. ఈ రోజు అది క్లియర్ అయిపోయింది. ఇది బీఆర్ఎస్ లోకి తిరిగి వెళితే గనక ఎవరేమన్నారు, నా అల్లుడు నా చెంతనే ఉంటాడు, మేము ఎలాగో మేమిద్దరం ఒకటే కదా అన్నట్ల ఊహలు ఆ విధంగా జరిగినాయి. ఉండనీయకుండా పంపించినటువంటి అత్త అందరికి తెలిసినటువంటి విషయమే. ఇంకో విషయానికి వస్తే మిగతా మీరు అన్నారు ఇంకా వేరే వాళ్ళు కూడా చేరబోతున్నారు అని ఊహాగానాలు వస్తున్నాయి అన్నారు, కానీ అది తప్పు. ఇప్పటికే భద్రాచలం ఎమ్మెల్యే ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఏదో ఈరోజు అసెంబ్లీ మీటింగ్ లో విరామం సమయంలో ktr తో కనిపించినటువంటి వ్యక్తులందరూ కూడా నలుగురు వాళ్ళు కూడా వెళ్ళిపోతారు అనే మాట ఊహాగానాలు, అబద్ధపూరితమైనటువంటి మాటలు అవి. భద్రాచలం ఎమ్మెల్యే ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చారు. నా మీద వస్తున్నటువంటి అపవాదులు, నా మీద అనవసరమైనటువంటి ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళకి నేను చెప్తున్నాను, నేను కాంగ్రెస్ పార్టీ వీడి ఎక్కడికి వెళ్ళట్లేదు అని చెప్పినటువంటి విషయం గమనించాల్సినటువంటి అవసరం లేదు.
ఎస్ ఎస్
ఒకే ఒక వ్యక్తి, అది కూడా ఇమడడు అని నేను ముందే అనుకున్నాను. అది నేను అనుకున్నటువంటిదే కరెక్ట్ అయింది. మేనత్త ఉండనివ్వదు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కాబట్టి ఇద్దరు.
ఇంకా మీ దృష్టిలో ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఇమడలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు, ముందే గెస్ చేసిన వాళ్ళు అట్లా ఎవరైనా ఉన్నారా?
అట్లా ఏం లేదండి, ఈయన గురించే నేను అనుకున్నాను. అది అంటే ఒకసారి వస్తాడు, మళ్ళీ రాడు, వస్తాడు రాడు అని ఒక వారం రోజులు ఆ విధంగా జరిగినటువంటి చర్చలో భాగంగా వచ్చినప్పుడు నేనే షాక్, అసలు ఎలా వచ్చాడు, అత్త ఎలా రానిచ్చింది ఈయనకి అని అనుకున్నాను. అనుకున్నది కూడా నెల రోజులు కూడా అవ్వలేదు. ఇమీడియట్ గా ఆయనను ఉండనీయకుండా తీసుకెళ్ళినటువంటి, అంటే మీరు ఈ సందర్భంగా ఇది వేరే పక్కన పెడదాం, ఇంకో విషయం గుర్తొచ్చింది నాకు. కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి ప్రతి ఒక్కరికి బ్లాక్ మెయిల్ చేసి భయపెట్టించి వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేసి లాక్కెళ్ళింది కాంగ్రెస్ అని ఇదే బీఆర్ఎస్ బీజేపీ అందరు కూడా మాట్లాడేటువంటి విషయం గమనించారు.
అవును అవును.
ఒకవేళ నిజంగానే భయపెట్టింటే ఏ విధంగా భయం వదిలేసి ఎట్లా పోతాడు?
ఒకవేళ కాంగ్రెస్ ఈరోజు అధికారంలో ఉండి కూడా మీకు భయపెడితే పోయేంత ధైర్యం దమ్ము మీకు ఉంటదా? ఈ రోజు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేటటువంటి party Congress party, BJP BRS party కాదు. వాళ్ళైతేనేమో ఈడీ దాడులు, వీళ్ళైతేనేమో అభివృద్ధి పేరు మీద జనాలని నాయకుల్ని లాక్కొని పోయేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి పార్టీలు ఇవి రెండు. దీనికి ఈ రోజు చక్కటి ఉదాహరణ గద్వాల్ ఎమ్మెల్యే తిరిగి వారి సొంత గూటికి వెళ్ళిపోవటం అనేది చక్కటి ఉదాహరణ. ఎందుకంటే నిజంగానే బెదిరిస్తే భయపడి ఇక్కడే ఉండాలి కదా. బీజేపీలోకి పోతే శంఖంలో పోస్తే తీర్థం ఎలా అవుతారో తిరిగి మళ్ళీ బయటికి రాకుండా అక్కడే చిక్కు వేసి పద్మవ్యూహంలో అల్లుకుంటారు వాళ్ళు. మరి వాళ్ళైతే బయటికి వెళ్ళే సాహసం కూడా చేయరు, ఎందుకంటే బయటికి వెళ్తే వీళ్ళ కథా కార్ఖానా అన్ని బయటపడతాయి కాబట్టి.
అంటే సుజాత గారు మీరు చెప్తున్నది కరెక్టే. సరే, మేబీ ఉండొచ్చు, అక్కడ జిల్లాలో రాజకీయ పరిస్థితులు ఉండొచ్చు, అత్తాళ్ళ మధ్యలో ఉన్నటువంటి సరే వాళ్ళ డిస్కషన్స్ ఏమైనా ఉండొచ్చు, అది ఫ్యామిలీ డిస్కషన్ అనుకోవచ్చు, ఏదేమైనా కానీ ముఖ్యమంత్రి revanth reddy సొంత జిల్లా కాబట్టి ఇవన్నీ అంచనాలు మీరు అంచనా వేసినట్టు ముఖ్యమంత్రి కూడా ముందే అంచనా వేసి ఉండొచ్చు కదా. సో చేర్చుకునే ముందు కూడా ఒక హైడ్రామా నడిచింది కృష్ణమోహన్ రెడ్డి విషయంలో. చేరతారా చేరరా చేరతారా చేరరా అన్నటువంటి డిస్కషన్ జరిగినాయి. ఆఖరికి దీపాదాస్ మున్షి revanth reddy సమక్షంలో చేరడం జరిగింది. అక్కడ కూడా కొంత జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కూడా వ్యతిరేకించడం జరిగింది, గాంధీ భవన్కి వచ్చి స్ట్రైక్ చేయడం జరిగింది. ఇవన్నీ జరిగినా ఎక్కువ రోజులు ఉండడు అని మీరు ఊహించినట్టు ఎందుకు ముఖ్యమంత్రి ఆ రోజు ఊహించలేకపోయారు? ఎందుకు పార్టీలోకి చేరుకున్నారు? సొంత జిల్లా విషయంలో వీక్ అవుతామనే ఆలోచన చేయలేకపోయారా?
ఏమండి, ఒక్క ఎమ్మెల్యే వచ్చిపోతే వీక్ ఎందుకు అవుతారు? ఓడిపోయాము ఆల్రెడీ, అక్కడ వీక్ ఉన్నట్టే కదా మేము ఆల్రెడీ. అంటే వీక్ మీన్స్ బీఆర్ఎస్ ఓట్ల, బీజేపీ ఓట్లన్నీ బీఆర్ఎస్ కి మలిచినప్పుడే ఆ రోజు వీక్ అయిపోయాం. ఎందుకంటే ఆ రెండు పార్టీలు కలిసి అసలు డికేఆర్ నా సొంత నియోజకవర్గంలో 6-7 వేల ఓట్లు రావడం అంటే ఎంత శోద్యమో బీజేపీకి ఒకసారి ఆలోచించుకోవాలి. అప్పుడే రెండు పార్టీలకు కలిపినటువంటి ఓట్లు ఒక వ్యక్తికి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి వచ్చినప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ ఒంటరి పోరాటం చేసిన ఓటమి పాలైంది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. వస్తా అన్నటువంటి వ్యక్తిని నేను నమ్మించి నేను వస్తాను అన్నటువంటి వ్యక్తికి వద్దు పో అనడానికి అంత మూర్ఖత్వం కూడా కాంగ్రెస్ లో ఉంటది, అది గమనించాలి. అందరికీ ఉంటది, వస్తే వస్తారు, పోతే పోతారు.